నమస్కారం, మీ Kadamba Malika ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే కనుక కింద ఉన్న డిస్క్రిప్షన్లో మా ఇతర వీడియో లింకులు కూడా ఇచ్చున్నాము. ప్లీజ్ మీరు వాటిని కూడా ఒక్కసారి టైం చూసుకొని చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక మీ గ్రూప్స్ అన్నింటిలో ఫార్వర్డ్ చేసి మాకు సపోర్ట్ అందించండి. Thank you. ఇంకా ఈరోజు టాపిక్ ఏది వద్దు ఏది కావాలి. మనం ఈ జీవితంలో పరుగులు తీస్తూ బ్రతుకుతున్నాం. కొన్ని చోట్ల పరిగెత్తాలి, కొన్ని చోట్ల నిలబడాలి, కొన్ని చోట్ల కూర్చోవాలి. కానీ కూర్చోవటం నిలబడటం మానేసి పరిగెత్తడంతోనే జీవితాలు గడిచిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం పోలిక. అదేంటి అనుకుంటున్నారా? అవునండి, పూర్వం కొన్ని పనులు నిదానమే ప్రధానమని, కొన్ని పనులకు ఆలస్యం అమృతం విషమని అనేవారు పెద్దలు. అంటే జీవితంలో కొన్ని పనులు తీరగ్గా ఆలోచించుకొని నిదానంగా చేయాలని, కొన్ని పనులు త్వరగా నిర్ణయించుకొని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేవారు. ఆర్థిక లావాదేవీలు, పెళ్లి సంబంధాలు, ఇంట్లో ఏదన్నా ముఖ్యమైన విషయాలు, ఎవరికన్నా వాగ్దానాలు చేసేటప్పుడు, పెట్టుబడుల విషయాల్లో, డబ్బు ఖర్చు విషయాల్లో, సున్నితమైన విషయాల్లో, కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ చర్చించేటప్పుడు, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించాలని పెద్దలు చెప్తారు. దానం చేసేటప్పుడు, మంచి పనులు చేయాలనుకున్నప్పుడు, ఏదన్నా అనారోగ్య సమస్యలు ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఉన్నప్పుడు, మంచి విషయాలు, మంచి లావాదేవీలు ఉన్నప్పుడు, ఆర్థిక విషయాలు అంటే అయిన వారికి విషయాల్లో మీరు నమ్మిన మీ సొంత వారు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే సహాయపడే విషయాల్లో, భోజనం విషయంలో అస్సలు ఆలస్యం చేయకూడదని, త్వరగా నిర్ణయం తీసుకోవాలని కూడా చెప్తారు. మనుషుల జీవన విధానాలు ఒక కుటుంబానికి ఒక కుటుంబానికి కానీ వ్యవస్థకి కానీ చాలా తేడాలు ఉంటాయి. కానీ ఈ సమాజంలో ప్రతిదీ పోటీ అయిపోయింది. ప్రతిదానికి పోలిక ఎక్కువైపోయింది. చిన్నతనం నుంచి పోటీతత్వంతో పెంచుతున్నారు. మార్కుల్లో పోటీ, ర్యాంకుల్లో పోటీ, చదువుల్లో పోటీ, ఉద్యోగాల్లో పోటీ, డబ్బులో పోటీ, లగ్జరీస్లో పోటీ, చిన్న పెద్ద అని తేడా లేకుండా దేనికైనా పోటీయే, అన్నింటికీ పోటీయే. పూర్వం అలాంటివి లేవు. అందుకే అందరూ ఆరోగ్యంగా 100 సంవత్సరాల హాయిగా బ్రతికేవారు. ఇప్పుడు ఒకరితో ఒకరికి కంపారిజన్స్ ఎక్కువైపోయినాయి. కంపారిజన్స్ ఆరోగ్యంగా ఉన్నంత వరకు పర్వాలేదండి, మితి మీరితే మాత్రం చాలా ప్రమాదం. కొన్ని విషయాలు ఎవరి జీవితాలకి వారికే సంబంధించి ఉంటాయి. అవి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మనస్తత్వపరంగా, మాట పరంగా, బుద్ధిపరంగా ఏ ఇద్దరు మనుషులు ఒక్కలా ఉండరు, ఒక్కలా ప్రవర్తించరు. ప్రతి మనిషికి మనిషికి ఏదో ఒక దగ్గర తేడాలు ఉంటాయి. ఆరోగ్యకరంగా జీవించాలంటే, టెన్షన్స్ లేకుండా జీవించాలంటే మనం ఎవ్వరితోనూ పోల్చుకోకూడదు. మనం వేరే వాళ్ళని ఎప్పుడు పోల్చుకుంటామో, ఎప్పుడు పోల్చుకోవడం మొదలు పెడతామో మన అస్తిత్వాన్ని కోల్పోవటం మొదలవుతుంది.
మనం మనలా జీవించాలి, అవతల వారిలా కాదు. సంఘంలో రోల్ మోడల్గా కొందరు నిలుస్తూ ఉంటారు. ఉదాహరణకి స్వామి వివేకానంద, మదర్ తెరీసా, రతన్ టాటా, అబ్దుల్ కలాం ఇలాంటి మహానుభావులు ఎంతమందో ఉన్నారు. వారి అడుగుజాడల్లో నడవడం గొప్పవారి నుంచి అంటే డబ్బులో కాదండి, బుద్ధిలో వారు చేసే మంచి పనులలో వారిని ఫాలో అవ్వాలి అని దానిలో తప్పు మాత్రం లేదు. కానీ ఎవరినైనా తాహతుకు మించి ఏది నమ్మకూడదు, చేయకూడదు. ఇవి నిత్య జీవిత సత్యాలు. పిల్లల్ని చదువులో ఒకరితో ఒకరికి ఎప్పుడూ పోల్చి చూడొద్దు. ఎవరి టాలెంట్ వారిది. చేతికున్న వేళ్ళు 5 ఎలా ఒకేలా ఉండవో పిల్లల్లో టాలెంట్ కూడా ఒకేలా ఉండదు. వారిని మార్కులు, ర్యాంకులు, చదువుల విషయాల్లో అస్సలు పోల్చి చిన్నబుచ్చకండి. అది వారిని మీకు మానసికంగా దూరం చేస్తుంది. పూర్వం సంసారం గుట్టు రోగం రొస్టు అనేవారు. అంటే సంసారం గుట్టుగా చేసుకోండి, అది ఆలు మగలకి సంబంధించిన ఆంతరంగిక విషయం. మీ ఇద్దరూ ఒకరితో ఒకరు సహకరించుకొని కష్టమైన సుఖమైన కలిసి పంచుకోండి. అది ఆ నాలుగు గోడలు దాటి బయటికి రాకూడదు. అలా వచ్చిందంటే అది మూడో వ్యక్తి మీ జీవితాల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎవరైనా సరే ఆ అవకాశం ఇవ్వకండి. మీకు సమస్యలుంటే ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోండి. ఆడవారు మీ భర్తని ఇంకో పురుషుడితో పోల్చి వారిని, వారి సంపాదనని అవమానపరచకండి. అలాగే మగవారు మీ భార్యని ఇంకో మహిళతో పోల్చి ఎప్పుడూ వారిని అవమానపరచకండి. సోషల్ మీడియా పుణ్యమాని సంసారాలు రోడ్డున కాదు, వీధిన కాదు, ప్రపంచమంతటా కోడే కూసే రోజుల్లో బ్రతకటం అది మన నిజంగా దౌర్భాగ్యం. ఏ ఒక్క జంట మధ్యలోకి ఇంకొకరికి అవకాశం ఇవ్వకండి. అది మన ఇంటికే చేటు చేస్తుందని గుర్తుంచుకోండి. ఎలాంటి సమస్య అయినా సరే కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోతుందని గ్రహించండి. ఇక తర్వాతది రోగం రొస్టు అంటారు. ఎలాంటి రోగమైనా సరే, అది పెద్దదైనా చిన్నదైనా తప్పక డాక్టర్ని సంప్రదించండి. రోగాన్ని అశ్రద్ధ చేయకండి. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు సిగ్గుపడకుండా వారితో సంప్రదించి వాటికి సరైన వైద్యం చేయించుకొని అవి తప్పకుండా పాటించండి. ఇంట్లో వారికి మీ రుగ్మత గురించి చెప్పి చర్చించండి. దానివలన పెద్దల సలహాలు మనకి ఉపయోగపడతాయి. తర్వాత అతి ముఖ్యమైనది ఫైనాన్షియల్ ప్లానింగ్. డబ్బుని జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. సంపాదించటం కష్టం, కానీ ఖర్చు చేయటం చాలా సులువు. ఎంత ఉన్నవాడైనా సరే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని గుర్తుంచుకోండి. 10 రూపాయలు సంపాదిస్తే 3 రూపాయలు తప్పక భవిష్యత్తు కోసం దాచండి. 7 రూపాయలు సుఖంగా వాడుకోండి. 7 రూపాయలు దాచి 3 రూపాయల్లో జీవించాలని మాత్రం చూడకండి. ఎందుకంటే తర్వాత అది రోగాలకి వాడుకోవాల్సి ఉంటుంది. తప్పు చేయకూడదు, అప్పు చేయకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. పెళ్ళి అయిన వెంటనే సంతానం వద్దని కొన్ని రోజులు ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారు ఈ రోజుల్లో జంటలు.
ఎంజాయ్మెంట్కి పిల్లలు ఎప్పుడూ అడ్డు కాదండి, అది తప్పుడు ఆలోచన. ఇంకా మీ ప్రేమకి అధికమవడానికి మార్గమని తెలుసుకోండి. ఈ రోజుల్లో 30 ఏళ్ల వరకు పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు. ఇంకా అనేక ఆహారపు అలవాట్లతో, లేట్ మ్యారేజెస్తో, మీ వర్కింగ్ మెథడ్స్ అండ్ టెన్షన్స్తో మీకు అనేక అనారోగ్య సమస్యలు చిన్నతనంలోనే వచ్చేస్తున్నాయి. సో ప్లీజ్ పెళ్ళవుతూనే పండు లాంటి పాపాయిల్ని కనండి. ఒకరు పుట్టాక టైం గ్యాప్ తీసుకోండి. మీకు పెళ్ళి అయిందంటే అది మీ ఇద్దరికి సంబంధించిన విషయం కాదు, మీ ఇరు కుటుంబాలకి సంబంధించిన విషయం. ఒకరిని కంటే అటు ఇటు అందరూ కూడా ముచ్చట తీరుతుంది, ఆనందపడతారు. పూర్వం పెళ్ళిళ్ళు త్వరగా అయ్యేవి, పిల్లలు కూడా అలాగే తొందరగా కలిగేవారు. రాను రాను లేట్ మ్యారేజెస్ ఎక్కువైపోయినాయి. సో ప్లానింగ్ చాలా అవసరం. 35 సంవత్సరాల లోపు ఇద్దరు కలిగితే 60 ఏళ్ళకి మీ బాధ్యతలు తీరి మీరు రిలాక్స్ అయ్యి మీ రిటైర్మెంట్ లైఫ్ ఆనందంగా గడుస్తుంది. లేదంటే పిల్లల బర్డెన్స్ మీకు తీరక మీకు చాలా శ్రమ పడవలసి వస్తుంది. అప్పు చేయకండి. ఒకవేళ చేసినా దాన్ని ప్లానింగ్ ప్రకారం తప్పక తీర్చుకుని ఏర్పాటు చేసుకోండి. ఈరోజు ఈ క్షణం మనది, రేపనేది మనది అవునో కాదో అన్నది మనకి తెలియదు. కాబట్టి తప్పకుండా హెల్త్ ఇన్సూరెన్సులు చేయించుకోండి. మాకేం వస్తుందిలే అని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. రోగం చెప్పి రాదు, ప్రాణం పోతే రాదు. మనకి డబ్బులు ఆపద సమయంలో మన దగ్గర ఉంటాయో ఉండవో తెలియదు. హెల్త్ ఇన్సూరెన్స్ వలన మన ఆపద సమయంలో మనకు అది ఎదురైనప్పుడు ఆర్థికంగా మనకి ఉపయోగపడుతుంది. మనకి ఆ డబ్బు ఉపయోగపడే రోజు రాకూడదు అని దేవుడికి దండం పెట్టి కట్టండి. మరి ఎందుకు కట్టాలి అని మాత్రం అనుకోకండి. మనలాంటి ఎంతోమందికి అది ఉపయోగపడుతుందని గ్రహించండి. జీవితం ఒక ప్రయాణం. ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా అందరూ జీవించాలి. దానికి మన జీవనశైలి, నిబద్ధత, ప్రణాళిక, స్నేహం, ధర్మం ఇవన్నీ తోడ్పడతాయి. ఎవరితో పోలిక వద్దు, నీతో నువ్వే పోల్చుకో. నిన్నటి నుంచి నేటికి, నేటి నుంచి రేపటికి, రేపటి నుంచి ఎల్లుండికి ఇంకా బెటర్గా మారాలని ఆలోచించుకోండి. ఎవరితోనైనా అతి చనువు వద్దు, అతివృష్టి వద్దు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ టాపిక్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక మంచి కామెంట్ పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుంటుంది మీ Kadamba Malika channel. Thank you.